ఎనిమిదవ శ్లోకం. కర్మయోగము కూడా భక్తియే. దైవమును వెలి వస్తువులుగా పుష్పాదులచే పూజించుట ప్రయాస. ఒకే ఒక పువ్వు నీ హృదయము. శివుని పాదములను అర్చించి శాంతితో ఉండుము. ఇంత సులభోపాయమును తెలియక ఊరక భ్రమించుట ఎంత అజ్ఞానము, ఎంత కష్టము.
చూసారండి, భగవాన్ రమణ మహర్షి కింది స్థాయిలో ఉన్నటువంటి కర్మయోగాన్ని కూడా జ్ఞానంగా మార్చుట ఎందు అయినా ఎంత అపారమైన ప్రేమ. ఓ మానవులారా, కర్మయోగం కూడా భక్తేనయ్యా. దైవమును వెలి వస్తువులకు అగు పుష్పాదులు చే పూజించుట ప్రయాస. ఇది మనం ఒప్పుకుంటామండి. భగవంతుణ్ణి బయట వస్తువులతో పూజించుట మూర్ఖత్వం అంటున్నాడు ఆయన. ఇదేంటి స్వామి? నిన్న ఒక ఫోటో చూసే నేను, ఒక ప్రసిద్ధమైన దేవాలయంలో గోపూజ చేస్తున్నారు. నాకెవరో పెట్టారు దాన్ని. ఆ గోవుకి పృష్ఠ భాగంలో, వెనకాల భాగంలో ఈ వైపు చాటడంతా ఆ వైపు చాటడంత పసుపు, ముప్పై లేదా నలభై కుంకుమ బొట్లు, తోకకు పూర్తిగా పాములాగా పసుపు కుంకుమ, ఇక దాని వీపున తలకాయ వరకు పెట్టున్నారు. అది నడవలేని స్థితిలో బక్క బక్కగా ఉంది. ఆడ నిలబడి మంత్రాలు చెప్తా ఉన్నారు. ఓ గోపూజ, నువ్వెంత గొప్పదానివయా అనుకున్నా నేను. దానికి పిడికెడు పచ్చిగడ్డి పెడితే లావు అవుతుంది. అది నడవలేని స్థితిలో ఉందిరా నాన్న. దాని రెండు డొక్కలు ఈ పసుపు పెట్టున్నారే, ఆ ముందున్న డొక్కలు రెండు అతుక్కుపోయేటట్లున్నాయి. అది చూసి నాకు మనసులో బాధపడి, ఈశ్వరా, వీళ్ళు ఏమర్థం చేసుకున్నారు గోవు పూజని? రమణ మహర్షి ఏడవకేమంటారండి, గోపూజ అంటే అదే, దాని కడుపు నిండా పచ్చిగడ్డి గానుగు పిండి పెడితే అది కదా పూజ. మనల్ని ఎవరైనా పిలిచారండి, వాళ్ళ ఇంటికి వెళితే మూడు పూట్ల తిండి పెట్టకుండా మన పాదాలకి పసుపు కుంకుమ పెడతానే ఉన్నారనుకోండి, మనం సంతోషపడతామండి. మనకేం పెట్టరు భోజనం, అమ్మ స్వామి ఎంత ముట్టుకోడు, పసుపు కుంకుమ దీపారాధన హారతలే. నాలాంటోడైతే అరగంట చూసిన తర్వాత నేను వస్తాను నాయన అని అంతే కదండి. కాబట్టి అదే పూజ అంటే. దానిని సాయంకాలం దాకా నిలబెట్టి మళ్ళీ వంద మంది దంపతులంట, వంద మంది దంపతులు హారతలు ఇచ్చేది ఎప్పుడు, ఆ గోవుకి ఎప్పుడు నిలిచేది? ఇదేనండి గోపూజ. మనకేమర్థమైందండి?
అదే వాళ్ళు చెప్పింది ఋషులు. సరే, అందుకని రమణులు అంటున్నారు ఏమని, బయట ఉన్నటువంటి పుష్పాదుల చేత పూజించుటకే ప్రయత్నిస్తుంటారు మన వాళ్ళు. ఇది ఒక రకమైన జబ్బు. ఏది పూజ అంటే, అదిగో ఆ చెట్టు చూడండి, ఆ ఎర్రటి పూలు ఎంత పసుపు పచ్చగా ఉందో చూడండి, దాని దగ్గరికి వెళ్ళి తుంచొద్దు, చూసి ఈ పచ్చటి చెట్టుకు ఎర్రటి మందారాలు ఎంత బాగా పుష్పిస్తున్నాయి. పరమాత్ముని యొక్క లీల కాకపోతే తెల్లవారేసరికి అదేమో మొగ్గ, ఆ మొగ్గలో నుంచి అది వికసించిన పుష్పంగా సూర్యకిరణాల చేత పడుతుంటే అది పూజ. దాన్ని తుంచి పెట్టద్దు. ఒకవేళ మనసు అలా ఉంటే ఒక్కటి పర్మిషన్ అడగండి. మీకు చెప్పడం నేను అలానే చేస్తా. మా ఇంట్లో మందారం చెట్టు కూడా ఒకటి రెండు పూలు నేను కోసేటప్పుడు, ఓ వృక్షమా ఓ చెట్ట ప్లీజ్ నన్ను క్షమించు, ఏదో కోస్తున్నాను అని ఊరికైనా పోయినాం, నీళ్లు పోసి దానికి నీళ్లు ముందుగా పోసి పర్మిషన్ అడిగి కోస్తా. చేయాలి, తప్పదండి. మనం అనుకుంటాం చెట్టుకు ప్రాణం లేదు, తిడుతుంది అది. అందుకని రమణ మహర్షి చెప్తున్నాడు, మనం ఈ బాహ్యాడంబరానికే పరిమితం అవుతామే కానీ, బాహ్యాడంబరానికే పరిమితం. కృష్ణుడు అయ్యి అడగలేదు. కృష్ణుడు అడిగిన పుష్పాలు మనం పెట్టాం. ఏం పుష్పాలు నాయన? అహింసో ప్రథమం పుష్పం, పుష్పం ఇంద్రియ నిగ్రహ, సర్వభూత దయా పుష్పం, క్షమా పుష్పం, శాంతి పుష్పం, దయా పుష్పం తదైవచ సత్యం అష్టవిధం పుష్పం విష్ణు ప్రీతికరం భవే. వీళ్ళు ఈ పుష్పాలు తప్ప మల్లెపూలు మాలేద్దామా, ఇంకొక మాల వేస్తామా? మాలలు ఆయనకేసిన తర్వాత మనం తప్పించుకుందామా? ఈయన మాలలకు లోపడేవాడు కాదు కృష్ణుడు. అనేమన్నా ఆయన లంచం తీసుకున్న ఆఫీసర్ ఆయన. మన మనం వేసే మాలలకు మనం పెట్టే నైవేద్యానికి లొంగడు ఆయన. ఆయన అడిగిన పుష్పాలు వేరే. అమ్మా అహింసో ప్రథమం పుష్పం, అహింస అనే పుష్పం పెట్టండి అమ్మా అన్నాడు. మనం పెట్టగలుగుతామండి? ఆదివారం స్వామి అహింస పెట్టలేవు. కృష్ణుణ్ణి మనం చూడాలనుకున్నప్పుడు కనీసం మాంసాన్ని తినడం ముగించకపోతే ఎలా అండి? కనీసం ఘోరారణ్యములో తపస్సు చేయమని నేను అనడం లేదు. భీకరమైనటువంటి తపస్సు చేసి శరీరాన్ని శుష్కించమని నేను అనడం లేదు. సాటి జంతువుని జంతువుగా చూసి, మేక ఎవరండి? మన బంధువే, ఆయన బిడ్డండి. అది బేలగా నమ్ముతుంది నమ్ముతుంది.
దానికి నీళ్లు జల్లి అది తల ఇదిలిస్తే ఒప్పుకునిందంట. అదేదో మన తల మీద నీళ్లు జల్లి ఇట్టంటే మనం కూడా ఒప్పుకున్నట్టు నరికేసుకున్నామా? ఎంత మూర్ఖత్వం! ఎక్కడున్నారు ఈ జనులు? గంగమ్మ అడిగిందా నిన్ను? పోలేరమ్మ అడిగిందా? ఎంత పాపాన్ని గడిస్తున్నారు ఈ మూఢ మానవులు? అది రమణ మహర్షి చెప్తున్నాడు. వద్దు నాయన, కనీసం నువ్వు భగవంతుని చూడాలనుకుంటే సాటి జంతువుని ప్రేమించరా నాన్న. అది నీ పాటిది, అది అరుస్తుంది. ఆ ఆవు బిడ్డ చూడండి, అంబా మేక, ఆ ఎరుపులో తల్లి, అవన్నీ మన బిడ్డలు కదా. వాటిని తీసుకువెళ్ళి ఆ చెట్లకు రాళ్లకు నరికేస్తున్నారే అని రమణ మహర్షి తిడుతున్నాడండి. నేను కాదయ్యా, నా మీదకి రచ్చగరాబాకండి. ఆయన రమణ మహర్షి అంటున్నాడు ఏమని? చూడండి, వెలు వస్తువులకు పుష్పాదుల చేత పూజించుట ప్రయాస, కష్టం. ఒకే ఒక పువ్వు నీ హృదయం, నీ హృదయం అనే పువ్వయ్యా. శివుని పాదములను అర్చించు, నీ హృదయం అనే పువ్వుతో అర్చించు. ఇంక ఏరే పువ్వులే అవసరం లేదు. గజమాల, వెంకటేశ్వర స్వామికి గజమాల, ఆయన కనబడడు. ఇది ఒక ఊరేగింపు. ఆ ఊరేగింపు మంది పది మంది అర్చకులు, మళ్ళీ వాళ్ళని కూడా కింద కూడా మోయాలి. ఇవన్నీ మూఢ విశ్వాసాలయ్యా. ఎవరు చెప్పారండి ఇవన్నీ? దేవుడు ఊరేగింపు అలా ఉండదా? ఊరేగింపు అనరు దాన్ని, ఊరు ఎరిగింపు అంటారు. పరమాత్మను పూజించుట అది కాదు, అది నియమాలు కావు అని రమణ మహర్షి మనకు హృదయం అనే పుష్పాన్ని పెట్టండి అయ్యా, అహింస అన్నటువంటి పుష్పాన్ని పెట్టండి, ప్రేమ అన్నటువంటి పుష్పాన్ని పెట్టండి, సర్వ జీవులు ఆయన బిడ్డలే అన్న ఎరుకు కలిగి ఉండండి. ఎంత బాగా చెప్తున్నాడండి. ఇంత శివుని పాదములను అర్చించి శాంతితో ఉండుము. శాంతితో ధర్మంగా జీవించు, శాంతితో ఉండు. అప్పుడప్పుడు నచ్చినటువంటి ఒక కీర్తనం, భజనో, సత్సంగమో చేసుకో, శాంతితో ఉండు. రెండవది, ఇంత సులభమైనటువంటి ఉపాయం తెలియక ఇంతటి సులభంగా భగవంతుడు మనం చెప్తుంటే ఇది గ్రహించక దేశమంతా తిరగడం. ఆయన తిరిగిన వాళ్ళంతా నన్ను తిట్టుకోబాకండి నాయన, నేను కూడా తిరిగిన వాడిని ఒకప్పుడు. తిరుగుతాం, తప్పులేదు. ఇక తిరగద్దని ఆయన అంటున్నాడు రమణ మహర్షి. ఇంకన్నా ముగుచ్చుకుందాం, పరిభ్రమించబాకండి. పరిభ్రమించే కొంది వ్యధలే, ఖర్చులే. పరిభ్రమించుట ఎంత అజ్ఞానము, ఎంత కష్టం.
అని తిడుతున్నాడు. కాబట్టి మనం చేసేటువంటి ప్రతి కర్మ కూడా భగవంతుడే, ప్రతి కర్మ భగవంతుడే. ఏమండి అర్థమైందా? ఇప్పుడు ఆ తల్లులు అన్నం చేస్తున్నారు, ఇది భగవంతునికి సేవ చేస్తున్నానా అని చెయ్యాలనే కానీ నేను లేకపోతే ఆశ్రమంలో వంట ఎవరు చేస్తారా, ఇది అవుతుందా? ఫినిష్ అయిపోయింది. ఈ వంట చేసిన ఒకటి, చేయకపోయిన ఒకటి అయిపోయింది. ఎందుకంటే పాపం ఆ ఒడిలో వేసుకునేది. అలా చేయకూడదు. భగవంతుని సొత్తు చాలా డేంజర్, ఇది చాలా డేంజర్. నేనైనా సరే ఈ ఆశ్రమం నుంచి ఒక వస్తువు ఏమైనా తీసుకుంటా ఉంటే భయంగా చెప్తుంటాం, ఆ ఉండిలో వేసేయి, ఉండిలో ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు వేసేయాల్సిందే. ఆ దానిలో నుంచి ఒక సపోటా పండు తీసుకున్నాం, పది రూపాయలు వేసేయి. అమ్మో డేంజర్, పరమాత్మునికి సంబంధించింది. మనం పది రూపాయలు ఈ ఆశ్రమానికి పెట్టాలనే కానీ డేంజర్. ఇది దైవభక్తి. కాబట్టి మీరు దీన్ని గ్రహించగలరని, కర్మయోగాన్ని కూడా భక్తి యోగంగా మార్చుకోగలరని రమణ మహర్షి చాలా సులభమైనటువంటి శ్లోకం ద్వారా చెబుతున్నారు. ఓ పెద్దదైపోయిందే. ఆసారే విశతి విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్థం జడమతి సమైర్పైక్యం చేత సరసిజ మహ ముమానాద భవతే సుఖేనావస్తుతాం జన ఇహ నజానాతి కిమహో. అద్భుతమైన పద్యం. దాని తాత్పర్యం చెప్పనన్నా.
ఓ పార్వతీపతి, మందబుద్ధి అయిన మనుష్యుడు నిన్ను పూజించడానికి పువ్వు కోసం లోతైన తటాకములోకి దిగుతాడు. నిర్జనమైన భయంకరమైన అరణ్యమందు పెద్ద పర్వతమునందు తిరుగుతాడు. అతడు తనలోనే ఉన్న తన మనస్సు అనే పద్మమును నీకు సమర్పించి ఈ లోకంలో సుఖంగా ఎందుకు ఉండడం లేదో నాకు ఆశ్చర్యంగా ఉంది. మనస్సు పెట్టి భక్తితో పూజించడం ముఖ్యం, అంతేకాని పుష్ప సేకరణకై పాటుపడడం ముఖ్యం కాదని భావం.
హరి ఓం. నాయన శంకరాచార్యులు ఎలా మనల్ని మందలించాడో చూడండి. ఓ పార్వతీపతి, మందబుద్ధి అయిన మనుష్యుడు నిన్ను పూజించడానికి పువ్వు కోసం లోతైన తటాకములో దిగుతున్నాడు. బా, కమలాలు, కమలాలంటే కమలా పండ్లు ఉన్నాయి, కమలా పూలు కూడా ఉన్నాయి కదా. ఆ తామర పువ్వు, తామర పువ్వు తెచ్చి నేను పెట్టాను.
మందబుద్ధి అంటున్నాడు శంకరాచార్యులండి. ఈ మంద మనుషులు ఆ పూలు కోసం చాలా లోతులో దిగి ఆ పూలు తెస్తున్నాడు. నిర్జనమైన భయంకరమైన అరణ్యమునందు పెద్ద పర్వతమునందు తిరుగుతున్నాడు. ఎందుకు? మారేడాకుల కోసం. లక్ష బిల్వార్చన ఎవరు చెప్పారండి మీకు లక్ష బిల్వార్చన? ఎంత వ్యాపారంగా మారిందండి. లక్ష ఆకులు వేయమని చెప్పాడా శివుడు నీకు? మారేడాకులే వేయమన్నాడా ఆయన? మారేడాకులే శివుడికి ఇష్టమైతే ఆయన శివుడే కాదు. ఎందుకు? ఒక ఆకు ఇష్టం, ఒక ఆకు ఇష్టం లేదా దేవుడికి? ఈ ఆకే నాకు ఇష్టం, ఆ ఆకు ఇష్టం లేదంటే ఆయన దేవుడు కాదండి, మనుషుడే. సర్వ ఆకులు ఆయనవే. దీనిలో ఏ ఆకు ఇష్టం, ఏ ఆకు ఇష్టం లేదు, తప్పది. ఏ ఆకైనా ఆయనదే. కాకుంటే మారేడాకనే ఎందుకంటారంటే సైన్స్ అది. మారేడాకుకి చెమ్మను త్వరగా పీల్చేటువంటి గుణం ఉంది. పూర్వకాలములో ఆ శివలింగం ఎక్కువగా నీళ్లతో అభిషేకం చేస్తుంటారు కాబట్టి, నీళ్లు చెమ్మ ఎక్కువగా ఉంటుంది కాబట్టి, ఆ నీళ్ల తడి ఎక్కువగా ఎక్కడ ఉన్నా క్రిములు కీటకాలు చేరేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి మారేడాకు వేస్తే ఆ ఆకు ఆ చెమ్మని పీల్చేస్తుంది. అందుకని ఏమన్నారు, ఏ ఆకు వేసినా ఇష్టమైనది. అలా అని అన్ని ఆకులు తుంచమని కూడా ఆయన చెప్పలే. వేరే ఇష్టం ఒక రెండు బిల్వ దళాలు వేసి ఈశ్వర ఇదిగో స్వామి అంతేగాని లక్ష ఆకులు ఈయన వేస్తూనే ఉంటాడు. అవి టన్నులు టన్నులుగా మళ్ళీ ఆ వ్యర్థాలు తీసుకొచ్చి పోయకూడని ప్రదేశంలో పోస్తారండి. ఎంత దౌర్జన్యం, ఎంత ఆశ్చర్యం. అందుకని శంకరాచార్యులు అంటున్నాడు ఏమని, ఒరే నిర్జనమైన భయంకరమైన అరణ్యాల్లో తిరిగి అక్కడ ఉన్నటువంటి ఆ ఆకులు పట్టుకొచ్చి తనలో ఆ పెద్ద పర్వతం తిరుగుతాడు. అతడు తనలోనే ఉన్న తన మనసు అనే పద్మాను నీకు సమర్పించి ఈ లోకములో సుఖంగా ఎందుకుండడో ఆశ్చర్యంగా ఉంది స్వామి నాకు. మనసును సమర్పించండి. కూర్చో స్వామి, ఇదిగో ఇక్కడికి వచ్చావు, కూర్చో. మనసును పెట్టి ఏమని, నా మనసులో ఏమేమి దుర్గుణాలు ఉన్నాయి, నాకు వేరే వాళ్ళని చూస్తే ఒప్పదు, తీసేయి. వేరే వాళ్ళు నాకంటే ఆస్తిపరులు అంటే నచ్చదు, తీసేయి. నాకంటే అందగత్తెలు కనిపిస్తే నాకు నచ్చదు, తీసేయి. ఇన్ని పెట్టుకొని మనం ఎన్ని భజనలు చేసినా అంతే. కాబట్టి ఇది మనసు అన్నటువంటి పా పద్మాన్ని సమర్పించమంటే మనసును తప్ప మిగతావన్నీ సమర్పిస్తున్నారే ఈ మనుషులు. ఈశ్వర, వీళ్ళెంత మూర్ఖులయ్యా అంటున్నాడు శంకరాచార్యులు. కాబట్టి ఆశ్చర్యంగా ఉంది. మనసు పెట్టి భక్తితో పూజించడం ముఖ్యం. నువ్వేం పెట్టావనేది వద్దు, నీ మనసు ఎక్కడ పెట్టావు? నిర్మలంగా నీ మనసును పెట్టి, ఈశ్వర నేనేమీ పెట్టలేను, ఏమీ పెట్టద్దని నువ్వే చెప్పావు, నీ మనసును పెట్టు. మనస్సును పెడితే చాలండి, భగవంతుడు సంతోషిస్తాడండి. ఆయన కావాల్సింది అదేనండి. కాబట్టి పుష్ప సేకరణకై పాటుపడడం ముఖ్యం కాదనే భావం ఇప్పుడు అర్థమైందండి. పుష్పాలు తీసుకొచ్చి భగవంతుడికి పెట్టడం కాదమ్మా. ఏదో ఒక పుష్పం పెట్టండి, రెండు పుష్పాలు. ఇప్పుడు ఆ అమ్మాయి ఎవరో తీసుకొచ్చి రెండు పుష్పాలు, రైట్, మంచిదే. అదే పనిగా చెయ్యొద్దు అని శంకరాచార్యులు అంటున్నారు. దాన్నే రమణ మహర్షి చాలా చక్కగా ఇటువంటి కర్మను కూడా భక్తిగా మార్చుకోండి అని చాలా చక్కగా మనకు ఉపదేశం చేశాడు.